హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పెసరపప్పు ఆకుకూర వేసి చేసిన పప్పు అనమాట. హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందే, అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఏ రెసిపీ అయినా మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మాత్రమే కామెంట్స్లో పెట్టండి. చూడండి, టెక్స్చర్ చూస్తేనే మీకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయని నాకు అర్థమవుతుంది. మీరు ట్రై చేయండి, అసలు చాలా హెల్త్ అనమాట. ఇంకా పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఇంకా ఇంకా టేస్ట్ మాత్రం డబుల్ అవుతుంది. నేను గ్యారంటీ ఇస్తాను, మీరు చేసి చూడండి, ఓకేనా. మనం ఆకుకూర కూడా వేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్తీ అనమాట. ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా అయితే పెసలు బద్దపప్పు తీసుకున్నాను అనమాట. పొట్టు తీయకుండా పొట్టున్న పప్పే బద్దపప్పు అనమాట. మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఇంకా దానిలో ఒక గ్లాసు పెసరపప్పుకి పావు గ్లాసు కందిపప్పు కూడా వేసుకున్నాను. ఎందుకంటే ఓన్లీ పెసరపప్పే వేసామంటే మనం ఆకుకూర వేస్తాం కదా, ఫుల్ మరీ పూర్తిగా గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆకుకూర కూడా వేస్తున్నాం, ఆ కలర్ని కొద్దిగా అడ్జస్ట్ చేయడం కోసం కందిపప్పు కూడా తీసుకున్నాను అనమాట, ఓకేనా. ఆకుకూర మాత్రం పావు కట్ట మాత్రమే వేసుకుంటున్నాను. మెంతి కూర ఒక పావు కట్ట, తోటకూర ఒక పావు కట్ట అనమాట. ఈ రెండు వేయడం వల్ల బాగుంటుంది. ఇలా కలిపి వండుకొని తింటూ ఉండండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి మాత్రం ఎక్కువగా వేసుకోండి, ఒక 10 దాకా వేసుకున్నాను. ఇంకా కారం దీంట్లో వేయం కాబట్టి టొమాటోస్ 2 సరిపోతాయి. వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. అవి వాష్ చేసుకునే లోపు ఈ పప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఆ స్మెల్కి ఆ అరోమాకి మనకు అర్థమైపోతుంది ఫ్రై అయింది లేనిది. ఇంకా పచ్చిమిర్చి, టొమాటోస్, ఒక్క ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చింతపండు కూడా ఒక 1 స్పూన్ అంతా వేసుకోండి, స్పూన్తో కొలత చెప్తున్నాను. ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వాటరు తగినన్ని వేసుకొని కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి వాటర్ చూసుకుంటూ వేసుకోండి. గ్లాస్కి 2 గ్లాసులు వేసుకుంటాం కదా, పప్పు అయితే 2.5 గ్లాస్ కూడా వేసుకుంటాము. మీరు ఎలా వేసుకొని చేసుకుంటారో చేసుకోండి. నేను ఒక లోట ఇంకొక పావు లోటం పావు వాటర్ వేసుకున్నాను. పసుపు మాత్రం ఫుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఈ పప్పుకి సూపర్గా ఉంటుంది ఎక్కువగా వేయడం వల్ల. కారం మాత్రం వేయట్లేదు, ఎందుకంటే మిర్చినే వేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఆకుకూర పప్పుల్లో నేను కారం వేయను, పచ్చిమిర్చితోనే స్పైస్ సరిపోతుందన్నమాట.
ఓకేనా? ఇంకా మరిన్ని ఆకుకూర పప్పులు నా ఛానల్లో చాలానే ఉన్నాయి, ఒక్కసారి ట్రై చేసేయండి. ఇదిగోండి, ఇంకా పప్పు అయితే 5 విజిల్స్కి ఉడికిపోయింది. ఇలా ఉంది టెక్స్చరు. నేను ఎప్పుడైనా మా కుక్కర్ 5 విజిల్స్కి ఉడుకుతుంది. కొన్ని కుక్కర్స్ 3 విజిల్స్కే ఉడుకుతాయి కదా, చూసుకొని చేసుకోండి మీ కుక్కర్ని బట్టి. ఉప్పు తగినంత వేసుకొని, కొద్దిగా వేసుకోండి, మళ్ళీ ఎక్కువైతే తినలేం కదా. చక్కగా రుబ్బి తాలింపు వేసేసుకోవడమే. మీ దగ్గర మ్యాషర్ ఉన్న దాంతో అయినా రుబ్బుకోండి. నా దగ్గర పప్పు గుత్తుంది కాబట్టి దీంతోనే రుబ్బుకుంటున్నాను. చక్కగా నీట్గా పచ్చిమిర్చి, టొమాటో పీసెస్ అన్నీ నలిగేంత వరకు రుబ్బేసుకొని, ఉంటే కొత్తిమీర అయినా కూడా వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. వేసుకొని రుబ్బుకోండి, టేస్ట్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. హెల్తీగా కూడా ఉంటుంది కదా. ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడు ఒకేలాంటివి ఇంట్లో వాళ్ళకి తినిపించడం కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ వాళ్ళతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తూ తినండి. ఓకేనా? ఇంకా ఇదిగోండి తాలింపు కోసం. తాలింపు అందరికీ తెలిసిన విషయమే, నేను చెప్పడం ఎందుకంటే వీడియోలో చూపించాలి కదా, అందుకే వేసి చూపిస్తుంది అనమాట. ఆవాలు 1 స్పూను, వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంతా, ఒక వెల్లుల్లిని హాఫ్ రెబ్బలు కట్ అదే తొక్కు కూడా తీసేసుకొని చక్కగా దంచి వేసుకుంటున్నాను క్రష్ చేసినట్టు. ఎండుమిర్చి మాత్రం 3 హాఫ్కి కట్ చేసి వేసుకున్నాను, సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. 2 రెమ్మల కరివేపాకు, ఈ రెండు మాత్రం లాస్ట్లో వేసుకుంటేనే మనకి కలర్ మారిపోకుండా గ్రీన్ కలర్లో కరివేపాకు, రెడ్ కలర్లో ఎండుమిర్చి ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ పప్పులో మిక్స్ చేసుకుంటే తాలింపుని చక్కగా మిక్స్ చేసుకొని వేడివేడిగా అయినా చల్లగా ఉన్నా పర్వాలేదు, ఇబ్బంది లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఈ పప్పు, నేను చెప్పడం కాదు, ట్రై చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. నా వీడియో నచ్చిందా? ఒక్కసారి ట్రై చేయండి తినాలనుంటే. Thank you for watching friends.